విజయవాడలో జరిగిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఆ కార్యక్రమాల్లో చాలామంది పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారితో పాటు మొత్తం మంత్రిమండలి అంతా కూడా పాల్గొన్నట్లుంది. అందరూ రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం గురించి తనను గుర్తు చేసుకుంటూ ప్రశంసించుకుంటూ వెళ్ళారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా రాజశేఖర రెడ్డి గారి గొప్పతనాన్ని ప్రశంసించుకుంటూ వెళ్తూ పొలిటికల్గా కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజకీయ ఛాలెంజ్ విసిరేసి, అది కూడా తెలుగుదేశం పార్టీ మీడియా రెండు మూడు రోజుల నుంచి ఏ ఎజెండానైతే భుజాలకెత్తుకొని జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టడమో ట్రాప్లోకి పడేయడమో మరేదో తెలియదు, కానీ ఏ ఎజెండానైతే వాళ్ళు మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో ఆ తెలుగుదేశం పార్టీ మీడియా ఎజెండాను రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఎజెండాను తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గానే ఛాలెంజ్ విసిరారు ఈ జయంతి, వైఎస్ఆర్ జయంతి ఈ కార్యక్రమం మీద నుండి. సినిమాటిక్ స్టైల్లో చెప్పాలి అంటే సినిమాటిక్ స్టైల్లో చెప్పాలి అంటే అక్కడో ఇక్కడో కాదు, కడప నడిగడ్డన, ఢిల్లీ వీధులు అంటారు, ఢిల్లీ నడిగడ్డన కాదు, కడప సందుల్లో తేల్చుకుందామా అన్నట్టు. అవును, నేరుగానే జస్ట్ ఒక జగన్ అనే పేరు లేకుండా మొత్తం జగన్ ఉద్దేశించే రేవంత్ రెడ్డి ఏమన్నారు, నేను వింటూ ఉన్నాను త్వరలో కడపకు ఉప ఎన్నిక వస్తుంది అని, త్వరలో కడపకు ఉప ఎన్నిక వస్తుందని చెప్పి నేను వింటూ ఉన్నాను. అదే జరిగితే కడపకు ఉప ఎన్నిక వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే మాటిస్తున్నా, ఆ బాధ్యత నేను తీసుకుంటా, కడపలో గల్లీ గల్లీ తిరుగుతా, గల్లీ గల్లీ తిరుగుతా, గల్లీ గల్లీ తిరిగి కడప పౌరుషాన్ని ఢిల్లీకి గిఫ్ట్గా ఇస్తా అన్నారు. సేమ్ పదం, కడప పౌరుషాన్ని ఢిల్లీకి గిఫ్ట్గా ఇస్తా. ఏ కడపలో అయితే కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని కోల్పోయిందో అదే కడప గడ్డ మీద నుండి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని సగౌరవంగా నిలబెడతా. ఆ ఉప ఎన్నికే వస్తే ఆ ఉప ఎన్నికే వస్తే కడపలో నేనేంటో చూపెడతాను అని రేవంత్ రెడ్డి గారు నేరుగానే. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి నువ్వు గనక రాజీనామా చేస్తే కడపలోనే తేల్చుకుందాం అన్నట్టు నేరుగానే ఛాలెంజ్ కాదు, కడప గడ్డ మీదకి వస్తా, గల్లీ గల్లీ తిరుగుతా, కడప పౌరుషాన్ని ఢిల్లీకి నేను కానుకగా ఇస్తా అని. అఫ్ కోర్స్ దీనికి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కౌంటర్ ఇవ్వడం మొదలెట్టారనుకోండి. ఏమని ఏమని అదే జరిగితే రేవంత్ రెడ్డి అదే జరిగితే ఆ తర్వాత ఎట్లుంటుంది తెలుసా అని ఆ నరసింహనాయుడు సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసావు, జయప్రకాష్ రెడ్డికి తెలంగాణ శకుంతల ఒక డైలాగ్ ఉంటుంది. తెలంగాణ శకుంతల అంటది, ఏమిరా ఏమిరా ఆ నరసింహనాయుడు తల తెచ్చి నాకు కానుకగా ఇస్తానంటివి కదరా, అని చెప్పి అందరూ చేతులు ముడుచుకొని వస్తారు కదా. ఒకవేళ అదే జరిగితే ఆ తర్వాత షర్మిల రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఏమన్నా రేవంత్ అన్నా కడపను నాకు కానుకగా ఇస్తామంటివి కదన్నా, అందరూ చేతులు ముడుచుకున్నారు. ఈ డైలాగే మళ్ళీ గుర్తొస్తుంది రేవంత్ రెడ్డి ఎందుకు అనవసరమైన ప్రగల్భాలు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆల్రెడీ కౌంటర్ ఇవ్వడం మొదలెట్టారు. మరికొందరైతే కడప పౌరుషం ఏంటో, జగన్ బలం ఏంటో, అప్పుడు ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యేవే పెద్ద తెలిసి ఉంటుందో లేదో రేవంత్ రెడ్డి, మీ అధ్యక్షులు వెళ్ళి సోనియా గాంధీ గారిని అడుగు, అప్పుడు జగన్ ఏంటో జగన్ స్టామినా ఏంటో వాళ్ళకి ఇంకా తెలిసే ఉంటుంది, రీసౌండ్ ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే అంతటి పార్టీని ఆ స్థాయిలో బలంగా ఉన్న వాళ్ళని ఎదుర్కొని ఒక రాష్ట్రంలో నామరూపాలు లేకుండా చేయడంలో జగన్ మొగతనం అంటే జగన్ లీడర్షిప్ ఏంటో తెలిసి ఉంటుంది అని చెప్పి ఆల్రెడీ కౌంటర్ ఇస్తూ ఉన్నారు. బట్ ఇంట్రెస్టింగ్, వైఎస్ఆర్ జయంతి కార్యక్రమానికి వచ్చి రాజీనామా చేస్తే మేమేంటో చూపెడతాము అని చెప్పి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టి వెళ్ళడం, ఒక విధంగా రేవంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసిరి వెళ్ళడం బహుత్ బహుత్ ఇంట్రెస్టింగ్.